అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం part twenty three. Akshara fresh అయ్యి బయటకు వచ్చేసరికి ప్రణీత్ డైనింగ్ టేబుల్ దగ్గరే కోపంగా కూర్చుని ఉంటాడు. అక్షర తనను చూసి, నీ మీద అరిచాను అని కోపంగా ఉందా అంటూ తన పక్కన చైర్లో కూర్చుంటుంది. నేను ఎక్కడ పడుకోవాలో చెప్తే వెళ్ళి పడుకుంటా అంటాడు ప్రణీత్. అక్షర, సారీ ప్రణీత్, నా వల్ల బావ బాధపడినా ఇబ్బంది పడినా నేను చూడలేను. నువ్వు అలా గట్టిగా అరిచేసరికి నా చెయ్యి తగిలి బావకి దెబ్బ తగిలిందనే కోపంలో అరిచేశాను అంటుంది. ప్రణీత్, ఎప్పుడూ నీ ఎక్స్ప్లెనేషన్స్ నీకు ఉంటాయిలే అంటాడు సీరియస్గా. అక్షర నవ్వి సారీ చెప్తున్నాగా అంటుంది. ప్రణీత్ లేచి వెళ్ళిపోతుంటే అక్షర తన చేయి పట్టుకుని లాగి చైర్లో కూర్చోబెట్టి, జస్ట్ అరిచాను దానికి ఇలా అలగాల, సారీ సారీ, కాస్త నవ్వరా, నీ మొహం చూడలేకపోతున్నా అని తన బుగ్గలు పట్టి లాగుతుంది స్మైలీ ఫేస్ చేయటానికి. ప్రణీత ప్రణీత్ అక్షర చేతిని తన చేతుల మధ్యలో పెట్టుకుని, ఎందుకక్కి ఈ మధ్య నువ్వు నాతో సరిగా ఉండడం లేదు అంటాడు బాధగా. అక్షర, అలా ఏం లేదు ప్రణీత్, మీ ఆంటీ విషయంలో నేను చాలా డిస్టర్బ్ అయ్యాను, దాంతో ఎవరితో సరిగ్గా మాట్లాడలేకపోతున్నా అంతే అంటుంది. నన్ను నీ బెస్ట్ ఫ్రెండ్ అంటావు కదా, మరి నన్ను కూడా దూరం పెడితే నాకు బాధగా ఉండదా చెప్పక్కి అంటాడు ప్రణీత్ బాధగా. అక్షర, చెప్పానుగా ప్రాబ్లం ఏంటో, నాకు బావకి పెళ్ళయ్యాక అన్నీ సెట్ అవుతాయి, అప్పటి వరకు కాస్త అడ్జస్ట్ చేసుకోరా అంటుంది బతిమాలుతున్నట్లు చెప్తూ. ప్రణీత్ మనసులో, మీ ఇద్దరి పెళ్ళి జరుగుతుంటే నేనెలా చూస్తూ ఊరుకుంటానక్కి, ఆంటీ నన్ను ఇక్కడ పంపిందే మిమ్మల్ని దూరం చేయమని, అలాంటిది మీరు పెళ్లి చేసుకుని దగ్గరవుతుంటే నేను ఎలా యాక్సెప్ట్ చేస్తాను అనుకు అనుకుంటూ ఉంటాడు. అక్షర, బావని నన్ను దగ్గర చేయటానికి, మా పెళ్ళి జరగటానికి నువ్వు హెల్ప్ చేయరా ప్లీజ్ అంటుంది. ప్రణీత్, నీకేమైనా పిచ్చా, మీ మధ్య నేనేంటి అంటాడు. కాలేజీలో ఉన్నప్పుడు చాలామందికి ఇలానే హెల్ప్ చేసావుగా, ప్లీజ్ ప్లీజ్ రా అని గెడ్డం పట్టుకుని పట్టుకుని బతిమలాడుతుంటే భోజనం చేయడానికని లోపలికొచ్చిన అభయ్ చూసేస్తాడు. అది ఇంట్లో ఏం జరుగుతున్నా చైత్రిక మనసు మాత్రం నిలకడగా లేదు. అక్షర భోజనానికి పిలిస్తే ఆకలిగా లేదు అని చెప్పి రూమ్లోనే ఉండిపోతుంది. తన మనసంతా ఏదో బాధగా ఉంది. అందరూ కలిసి తన దగ్గర ఏదో దాస్తున్నారని తనకు అర్థమవుతుంది. కానీ అదేంటో తెలుసుకోలేక, తెలుసుకునే దారి లేక చాలా చిరాకు వస్తూ ఉంటుంది. ఊరు ఊరంతా అక్షర గురించి చిత్ర గురించి తెలిస్తే తనకెందుకు తెలియదు తెలియలేదు అనే ఆలోచన తన్ని ఇంకా ఇబ్బంది పెడుతుంటుంది. అన్నయ్య నన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడు, నాతో అన్నీ చెప్తాడు. అలాంటిది అన్నయ్య ప్రేమించిన అక్షర్ గురించి నాకెందుకు చెప్పలేదు అమ్మా నాన్న కూడా ఎప్పుడూ అక్షర్ గురించి కానీ వాళ్ళ మధ్య ప్రేమ గురించి కానీ నాతో ఎందుకని చెప్పలేదు, చిన్నపిల్లనా లేక వేరే ఏదైనా కారణం ఉందా అని ఇలా మనసులో చాలా ఆలోచనలు వస్తుంటే అలానే బెడ్ మీద పడుకుని ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తూ అలానే నిద్రపోతుంది. చిత్ర వాళ్ళ నాన్నతో మాట్లాడాలని రూమ్లోకి వెళ్తే చైత్రిక ఉండడంతో తను ఫోన్ తీసుకుని మేడ మీదకి వెళ్తుంది. చిత్ర కాల్ చేయగానే ఫుల్గా తాగుతున్న వాళ్ళ నాన్న ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి తల్లి ఈ టైంలో కాల్ చేస్తున్నావు, ఏమైంది అంటాడు. చిత్ర కోపంగా, ముందు నువ్వెక్కడున్నావు డాడ్, మార్నింగ్ కల్లా ఇక్కడికి వస్తాను అన్నావు, నీ మాటలు చూస్తుంటే నువ్వు ఇంకా స్టార్ట్ అయినట్లేవు, అసలు ఏం చేస్తున్నావు అంటుంది కోపంగా. మల్లికార్జున్ గారు, బేబీ ఎందుకంత కోపం, ఇవాళ కుదరలేదురా, రేపు తప్పకుండా వచ్చేస్తాగా అంటారు. చిత్ర, మీరు రేపు రేపు అంటూ ఆ అక్షర అభయ్ పెళ్ళయ్యాక తీరిగ్గా రండి అంటుంది చిరాగ్గా. మల్లికార్జున్ గారు, ఇప్పుడు ఏమైంది బేబీ, అంత చిరాకు కోపం నీకు అంటారు. చిత్ర, లేకపోతే ఏంటి డాడీ, మీరు వచ్చేలోపు ఆ అక్షర ఇక్కడ లేకుండా చేస్తాను, అభయ్ నుండి తన్ని దూరం చేస్తాను అన్నారు, కానీ మీరు రావడం లేదు, అది వెళ్ళడం లేదు అంటుంది. మల్లికార్జున్ గారు, అదేంటి ఆ అక్షర్ వాళ్ళ అమ్మ రాలేదా తను తీసుకుని వెళ్ళడానికి అని అడుగుతారు ఆశ్చర్యంగా. ఆవిడ రాగానే ఈవిడ గారు వెళ్ళిపోతారని ఎలా అనుకున్నావు డాడీ అంటుంది చిత్ర విసుగ్గా. ఆవిడకి అభయ్ అంటే నచ్చదు బేబీ, అలాంటిది అక్షర్ వాడిని పెళ్లి చేసుకుంటే తనెందుకు కామ్గా ఉంటుంది, అందుకే అక్కడికి వచ్చి వాడిని తిట్టి అక్షర్ని లాక్కుపోయి ఉండాలే అంటారు మల్లికార్జున్ గారు. చిత్ర, అలా ఏం జరగలేదు కదా, అభయ్ ఆవిడతో అసలు మాట్లాడనే లేదు, అక్షర్ వస్తే తన్ని తీసుకెళ్ళండి నాకేం ప్రాబ్లం లేదు అన్నాడే కానీ తన్ను మాత్రం ఇంట్లో నుండి వెళ్ళు అని చెప్పలేదు, తనని వెళ్ళనివ్వలేదు అంటుంది. మల్లికార్జున్ గారు ఆలోచిస్తూ, ఆ పావని అలా కామ్గా కూర్చునే రకం కాదే, గోలగోల చేసైనా తీసుకెళ్లేదే అంటారు. చిత్ర, ఆ అక్షర వాళ్ళ అమ్మ అంటేనే చిరాపడుతుంది, నువ్వెవరన్నట్లు మాట్లాడుతుంది, ఇంకా అదేం వెళ్తుంది, ఆవిడేంటి డాడీ ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు వచ్చినప్పటి నుండి మీ మీద నా మీదనే పడింది అంటుంది. మల్లికార్జున్ గారు, ఆవిడ అంతేలేరా, తన గురించి నువ్వు పట్టించుకోకు, మన పని అయ్యిందా లేదా అనేది ఇంపార్టెంటు అంటారు. ఆవిడ వెళ్ళిపోయింది కానీ అక్షర్ మాత్రం పోలేదు. మరి ఇంకేం పని జరిగినట్టు డాడీ, ఆమెకు తోడు ఇంకొకరిని పట్టుకొచ్చింది, వాడిని ఎక్కడే వదిలేసిపోయింది అంటుంది చిత్ర వ్యంగ్యంగా. మల్లికార్జున్ గారు అనుమానంగా, వేరే వాడిని పెట్టేళ్ళిందా అని ఆలోచించి, ఇంతకుముందు ఏదో ఫంక్షన్లో నాకు కాబోయే అల్లుడు అని ఎవరినో పరిచయం చేసింది అందరికీ, వాడిని తీసుకొచ్చిందా ఏంటి అంటారు.
వాడెవడో నాకు తెలియదుగా డాడీ, వాడు మాత్రం నా పెళ్ళికి అక్షర చేసే పనుల్లో హెల్ప్ చేస్తాను కాబట్టి తనకు తోడుగా ఇక్కడే ఉంటాను అని అన్నాడు అని ఉన్నాడు. అభయ్ ఒకడు ఒప్పుకున్నాడా అని అడుగుతారు మల్లికార్జున్ గారు డౌట్గా. చిత్ర, ఏమో డాడీ, ఆవిడ అలా వెళ్ళగానే నీతో మాట్లాడటానికి మేడ మీదకి వచ్చేసాను అంటుంది. మల్లికార్జున్ గారు, నాకు తెలిసి అక్షర్ని అక్కడి నుండి తీసుకెళ్ళడానికి, వాళ్ళిద్దరూ దగ్గర కాకుండా ఉండడానికి వాడిని పెట్టి వెళ్ళింది ఆ పావని, కాబట్టి నువ్వేం కంగారు పడకు అంటారు. చిత్ర, ఏమో డాడీ, ఆ గుళ్ళో పూజారి ఏదేదో అంటున్నాడు, దాన్ని పెళ్లి గడియలు దగ్గర పడ్డాయి అది ఇది అంటూ దానికి భరోసా ఇచ్చాడు. అభయ్తో పెళ్లి జరగకపోతే మనం చాలా చిక్కుల్లో పడతాం, చాలా ప్రాబ్లం కూడా అవుతుంది. నాకు చాలా టెన్షన్గా ఉంది డాడీ, మీరు త్వరగా రండి అంటుంది. మల్లికార్జున్ గారు, అయితే మన ప్లాన్ వర్కౌట్ అవ్వాలి అంటే ఆ వచ్చిన వాడిని పట్టుకోవాలన్నమాట. ముందు వాడు ఎందుకోసం ఇక్కడున్నాడో వాడితో మాటలు కలిపి కనుక్కో, వాడు మనకే పనికొస్తాడేమో చూద్దాం. నేను రేపు మధ్యాహ్నం బస్ ఎక్కి నైట్కి వచ్చేస్తా అంటారు. చిత్ర, హా డాడీ కనుక్కుంటా అని. ఆ చైత్రిక కూడా నేను వచ్చినప్పటి నుండి ఏదో ఆలోచనలో ఉంది, అది కూడా మనకేమైనా పనికొస్తుందేమో చూస్తా అంటుంది. మల్లికార్జున్ గారు, జాగ్రత్త బేబీ, అభయ్ గాడు ఏమీ తెలివి తక్కువడు కాదు, మన ప్లాన్ వాడికి తెలిసింది అంటే మూడు చెరువులు నీళ్లు తాగించి సప్త సముద్రాలు ఈదిస్తాడు అంటారు. అభయ్కి అంత సీన్ లేదులే డాడీ అంటుంది చిత్ర ధీమాగా. మల్లికార్జున్ గారు, వాడిని అంత తక్కువ అంచనా వేయకు బేబీ, నీ మెడలో మూడు ముళ్ళు వేసే వరకు మనం చాలా జాగ్రత్త పడాలి, వాడు మన చేతుల్లో నుండి జారిపోకూడదు అంటారు. చిత్ర, సరే డాడీ అని, నాకు ఆకలిగా ఉంది, నిద్ర వస్తుంది, నేను వెళ్ళి ఆ పనిలో ఉంటా అని కాలు కట్ చేసి కిందకి వెళ్తుంది. సుధాకర్ గారు వరండాలో వాలు కుర్చీలో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటే కాంతమ్మ, అయ్యగారు నిద్రపోతున్నారా అంటూ అక్కడికి వస్తుంది. సుధాకర్ గారు కాంతమ్మని చూసి, లేదు కాంతమ్మ, నా బిడ్డ బాధపడుతుంటే కంటి మీద కునుకు సరిగా రావడం లేదు అంటారు. కాంతమ్మ, ఎందుకయ్యగారు బాధపడటం, వాళ్ళ మధ్య ప్రేమనే వాళ్ళని ఒకటి చేస్తుంది, పెద్దలుగా మీ ఆశీర్వాదం ఇవ్వండి చాలు అంటుంది. సుధాకర్ గారు, పిల్లలు ఇద్దరూ సంతోషంగా ఒకటవుతారు అంటే నేనెందుకు బాధపడతాను కాంతమ్మ అంటారు.
కాంతమ్మ నవ్వుతూ, ఇద్దరు పక్క పక్కనుంటే రెండు కళ్ళు చాలు అనుకోండి అంటుంది సంతోషంగా. సుధాకర్ గారు నవ్వి, ఈ టైంలో ఎలా వచ్చావేంటి కాంతమ్మ, ఏమైనా పనుందా అని అడుగుతారు. కాంతమ్మ, సాయంత్రం అక్షరమ్మ అమ్మగారు వచ్చారు అయ్యగారు అని చెప్తుంది. సుధాకర్ గారు, పావని వచ్చిందా, మరి నాకు అప్పుడే కబురు పెడితే వచ్చేవాడినిగా అంటారు. కాంతమ్మ, అక్షరమ్మ ఆవిడ్ని ఇంట్లోకి కూడా రమ్మని చెప్పకుండా బయటే నిలబెట్టి మాట్లాడింది అయ్యగారు అంటుంది. సుధాకర్ గారు, ఏముంది వచ్చి అంటారు. కాంతమ్మ, ఏముంది బాబు, అభయ్ బాబుని తిట్టి అక్షరమ్మని తీసుకుని వెళ్ళాలని వచ్చింది. చిత్రకి అభయ్ బాబు పెళ్ళని ఆ చిత్రమ్మ వాళ్ళ నాన్న ఫోన్ చేసి చెప్పాడంట. అందుకని ఆ అభయ్ బాబుతో గొడవ దిగింది. అభయ్ బాబు ఏమాత్రం తగ్గకుండా సమాధానం చెప్పాడు అని జరిగింది చెప్తుంది. సుధాకర్ గారు మనసులో, మల్లికార్జున పావనికి ఒకరంటే ఒకరు పడదు, అలాంటిది అతనెందుకు చిత్రకి అభయ్కి పెళ్ళని అదే పనిగా చెప్పాడు. అది వినగానే పావని అక్షర కోసం పరుగున ఎందుకు వచ్చింది, అసలు మల్లికార్జున్ ప్లాన్ ఏంటి అని ఆలోచిస్తుంటే అక్షరం అయితే నువ్వెవరివి, మా అమ్మవు కాదు అంటూ కడిగి పారేసిందంటే నమ్మండి అంటుంది కాంతమ్మ ఆనందంగా. సుధాకర్ గారు, మరి అభయ్ ఏమన్నాడు, అక్షర ఆవిడ అక్షరని ఆవిడతో పంపించాడా అని అడుగుతారు. అభయ్ బాబు ఆవిడతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు, పావని గారమ్మతో పాటు వచ్చిన అబ్బాయితోనే మాట్లాడాడు అంటుంది కాంతమ్మ. సుధాకర్ గారు, పావనితో వచ్చిన అబ్బాయా, ఎవరు అని అడుగుతారు. అక్షరమ్మ ఫ్రెండ్ అంట. ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళకుండా అక్షరమ్మ తోడుగా ఇక్కడే ఉండి పనుల్లో సహాయం చేస్తాను అని ఉండిపోయాడు బాబు అంటుంది కాంతమ్మ. సుధాకర్ గారు ఆలోచిస్తూ, అక్షర ఫ్రెండ్ అంటే నాకు తెలిసి ప్రణీత్ వచ్చి ఉంటాడు, పావని వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకుంటుందని నేను విన్నాను, మరి అతన్ని ఇక్కడ పెట్టి వెళ్ళింది అంటే అభయ్ అక్షర దగ్గర కాకుండా చూసుకోమని అర్థం అనుకుంటుంటారు. కాంతమ్మ, అవన్నీ తెలియదయ్య గారు, కాకపోతే మీతో ఏదో మాట్లాడాలని అక్షరమ్మ అంది, రేపు పొద్దున వస్తాను అంది, మీరు బయటకు వెళ్తారేమో ఒక మాట చెప్పి వెళ్దామని వచ్చాను అంటుంది. సుధాకర్ గారు, నేను పొద్దున్నే పొలం దగ్గరకు వెళ్దాం అనుకున్నా, నా బంగారు తల్లి వస్తుందంటే ఏదో ముఖ్యమైన పయ్యే పనే అయ్యి ఉంటుంది, ఇంట్లోనే ఉంటా అంటారు. కాంతమ్మ, సరే అయ్యగారు నేను వెళ్తున్నా అని తను వెళ్ళగానే సుధాకర్ గారు ఆలోచనలో పడతారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.